రోజు మీద ఎలా ఉంది వ్యాపారం? నేను పట్టుకోండి.
సార్, ఈరోజైతే చికెన్ లేనందువల్ల మా వ్యాపారం సూపర్గా ఉంది సార్. ఇదే విధంగా రోజు జరగాలని ఎంతో ఆనందంగా ఉన్నాము. జరిగితే మార్కెట్ అంతా క్లోజ్ అయిపోయింది సార్. ఏం ఒక రొయ్య కానీ చేప కానీ ఏం మిగల్లా. ఇదే విధంగా మాకు అందరికీ జరగాలని అడుగుతున్నాం.
చికెన్ రేటు పెరిగి
రోజు మీద ఈ రోజే సార్ చికెన్కి జబ్బు వచ్చినందువల్ల ఈరోజు చికెన్ అన్ని షాపులు మూసేశారు.
తినకూడదన్నా.
ఇదే విధంగా కానీ వాళ్ళకి ఉండాలా మాకు ఉండాలా, కానీ చికెన్ ప్రాబ్లం వచ్చినందువల్ల మాకైతే వ్యాపారం బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది మాకు.
సార్, ఎప్పుడు చికెన్ ప్రతి ఆదివారం చికెన్ తీసుకొని వెళ్తాము. ఈసారి బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు ఆదేశం మీద అన్నీ మూయడం జరిగింది. ఆ మూసిన సందర్భంగా చేపల మీద వీటి మీద గిరాకీ ఎక్కువ పెరిగి రేట్లు పెంచి, ఇంతకుముందు ఇంత రేట్లు లేవు. 140 రూపాయలకు అమ్ముతున్న ఫిష్ 200 చేసేశారు. ఇది కరెక్ట్ కాదు. ఎవరి రేట్లు వాళ్ళు, ఎవరి వ్యాపారం వాళ్ళు. ప్రజలందరూ కూడా దీని మీద వచ్చారని చెప్పి రేట్లు పెంచి అమ్మటం న్యాయం కాదు. ఇది ఎంతకాలం ఉంటుందో తెలియదు. దీని మీద కూడా ఏదైనా జబ్బు వస్తే అవి కూడా రేట్లు తగ్గుతాయి. మటన్ మీద కూడా రావాలా, అది కూడా రేట్లు తగ్గుతాయి. మామూలు ప్రజలు తినాలంటే 1000 రూపాయలు మటను ఎవరు కొనుక్కొని తింటారు? ఒక పని చేసే మామూలు సాధారణ వ్యక్తి, కూలి పని వ్యక్తి 400 రూపాయలు సంపాదించుకునే వ్యక్తికి మటన్ 400 అంటే ఎలా కొనుక్కొని తింటాడు? దాన్ని కూడా ఆలోచించి ప్రభుత్వం దీని మీద కొంచెం చర్య తీసుకొని ఒక మార్కెట్లో ఒక విధానాన్ని తీసుకుని వస్తే అందరికి హ్యాపీ, ప్రజలందరూ కూడా హ్యాపీ, సామాన్యులు కూడా హ్యాపీగా ఉంటారు.
ఈరోజు ఆ వ్యాపారం బాగానే ఉందయ్యా. కోళ్ళ అంగళ్ళని మూసేస్తారు. ఈరోజేమో అమ్ముకున్నాం.
రోజు ఎలా కూడా
ఈరోజు గిరాకీ, రోజు ఉండదు బేరం. ఈరోజు బేరం బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా వ్యాపారం?
మేము 5 సంవత్సరాలు పెట్టేప్పటి నుంచి చేస్తున్నా.
ఈ వ్యాపారం ఎప్పుడన్నా ఉందా ఇట్లాగా?
లేదు, ఆ బేరగాళ్ళు మాకు వచ్చారు అంతేనండి.
చికెన్ లేకపోయినందువల్ల
వచ్చారు, లేకపోతే రారు. చికెన్ ఉంటే రారు. ఈరోజు ఒకరో బేరగాళ్ళు ఎక్కువ వచ్చారు, మేము 10 రూపాయలు ఎక్కువ అమ్ముకున్నాం.
వ్యాపారం దేవుడి దయ అందరూ హ్యాపీగా ఉన్నారు. వ్యాపారం బాగా జరిగింది.
ఎందువల్ల సార్ అసలు అంత వ్యాపారం జరగదు?
చికెన్ లేని వల్ల బాగా జరిగింది వ్యాపారం.
మార్కెట్ అంతా క్లోజ్ అయిపోయింది, మార్కెట్ అంతా ఖాళీ అయిపోయింది.
ఖాళీ అయిపోయింది సార్ ఈ వారం. బయట మార్కెట్లో బయట అంగళ్ళ వల్ల మార్కెట్లో ఉండే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది సార్. బయట అంగళ్ళు కానీ ఎత్తేస్తే ఇంకా బతుకుతాం సార్. మేము ఫస్ట్ నుంచి ఈ వ్యాపారం చేసి బతికేవాళ్ళం సార్.
1100 అన్నా, 1100.